బాగా సినిమాలు మీరు ఏ సినిమాలు బాగా ఇష్టపడతారు?
బాగా
ఆయన సినిమాలు
<laughs> Pedarayudu సినిమా మేము బాగా ఇష్టపడేవాళ్ళం.
ఆ, అందరు pedarayudu చెప్తున్నారు, ఆ సినిమాలో బాగా చెప్తారు డైలాగులని.
బాగా చెప్పాడు. ఆ సినిమా తీసేటప్పుడు మేము ఉండేమన్నమాట.
ఆహా, ఎక్కడ ఇక్కడే తీసింది?
తీసాం.
ఆహాహా.
క్రమశిక్షణ బాగుంటుంది.
ఆ.
ఎవరు పోయినా ముందు అన్న అదే భోంచేసినారా లేదా ముందు అది అదే ఫస్ట్, వేరే పని మళ్ళా అని చేస్తారు బాబు.
ఉమ్. ఆ. మోహన్ బాబు యూనివర్సిటీ అని చెప్పేసి అన్ని మొత్తం కేజీ నుండి పీజీ దాకా మొత్తం పెట్టినట్టున్నారు.
అవును అవునవును అన్నీ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఇప్పుడే యూనివర్సిటీ కదా అది.
ఆ, అరిస్తే సరుస్తా, సరిస్తే కరుస్తా, కరిస్తే నిన్ను కూడా బొక్కలేస్తా. సో ఫ్రెండ్, ఈ డైలాగ్ మీకు విన్నప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ డైలాగ్ చెప్పింది ఎవరో కాదు, డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు అనమాట. సో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. డైలాగ్ డెలివరీలో తనకంటూ ఒక స్టైల్ ఉంది, అదే తెలుగు ఇండస్ట్రీలో డైలాగ్ కింగ్ని చేసిందనమాట. సో ఆయన ఊరు ఏదైతే ఈ చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం మోదుగులపాలెం ఉందో మనం అక్కడికి వెళ్తున్నాము. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. ఎన్నో సినిమాలు, దాదాపుగా ఐదు వందల ఇరవై పైగా చిత్రాల్లో ఆయన నటించారు. సో అలాంటి ఒక మహానటుడు అని చెప్పొచ్చు అనమాట. తెలుగు ఇండస్ట్రీలో మంచి ఒక మంచి పాత్ర ఉందన్నమాట. ఆయనకంటూ ఒక ఒక పొజిషన్ ఉంది తెలుగు ఇండస్ట్రీలో. సో అలాంటి నటుడు పుట్టినటువంటి ఊరు వెళ్తున్నాము, ఆయన పుట్టిన ఇల్లు చూపిస్తున్నాము, ఆయన బంధువులతో మాట్లాడబోతున్నాము. మరిన్ని విషయాలు నేను ఊర్లో మాట్లాడతాను, రండి. నిజంగా ఆయన్ని కలెక్షన్ కింగ్ అంటారు. ఎందుకంటే అప్పట్లో వచ్చిన సినిమాలు assembly rowdy కానీ, అల్లుడు గారు కానీ, ఆ రౌడీ గారి పెళ్ళం కానీ, ఇవన్నీ కూడా ఒక రేంజ్లో ఆ బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపిన చిత్రాలు అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఆయన్ని కలెక్షన్ కింగ్ అంటారన్నమాట. సో ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చిత్రాలు, దాదాపుగా ఐదు వందల ఇరవై పైగా చిత్రాల్లో ఆయన యాక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా నూట ఎనభై చిత్రాలకైనా ఆ హీరోగా యాక్ట్ చేయడం జరిగింది. మన మన ఇంటికి వస్తున్నా. నమస్కారం అండి. అండి ఏం లేదండి, మేము పాత తరం యాక్టర్స్ గురించి వీడియో చేస్తున్నామంట, సినిమా యాక్టర్స్ గురించి వీడియోలు చేస్తుంటాం అన్నమాట. సో ఆ క్రమంలో మన ఊర్లో మోహన్ బాబు గారు ఉన్నారు కదా, ఆయన గురించి కూడా కొంచెం ఒక రకంగా పెద్ద తరహాగా మాట్లాడేవాళ్ళు అంటూ మీరు కొంచెం ఆయనకి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి మాకు చెప్పారన్నమాట. సో ఒక రెండు మాటలు ఆయన గురించి. సార్ మీ పేరండి?
మురుగప్ప మొదలి.
మురుగప్ప మధురి. ఎలా ఉండేది మోహన్ బాబు గారితో సాన్నిహిత్యం ఎలా ఉండేది మీకు?
మోహన్ బాబు సినిమా ఉండు. మాకు సాంగీతం ఏముండదంటే మా ఊరు నుంచి బయట ఆయన ఇబ్బందులు పడి పో పోయినప్పటికే నుంచి మాకు పరిచయము అట్లాగే పెట్టుకున్నాం
హ్మ్. హుహుహు. చిన్నతనం నుంచి.
చిన్నతనం నుంచి.
ఆ!
ఇప్పుడు కూడా
ఆ!
మర్యాద అనేది మేము పోగొట్టుకొని ఉంటే తిరుగుతున్నాం ఆయన దగ్గర.
హ్మ్. ఆహాహా! ఆ! మీరు అనుకున్నారా మీ ఫ్రెండ్ ఒక మంచి ఒక స్టార్గా తెలుగు ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు తీస్తారని అనుకున్నారా?
<laughs> మేము అనుకోలేదు.
ఆ!
ఇప్పుడు యాభై సినిమాల పైన డెవలప్ అయినది.
ఆ! ఆ! ఐదు వందల సినిమాల పైన. ఆ!
యాభై పైన, ఐదు వందల పైన
ఆ! సో హ్మ్.
అయ్యింది.
హ్మ్.
మరి ఇప్పుడు తీస్తున్నాడు సినిమా, ఇది మొన్న చూసాము.
ఆ! హ్మ్.
దాంట్లో చూస్తుంటే కూడా ఇంకా ఆశ్చర్యంగా ఉంది.
ఆ! ఆ! సో ఇప్పటికీ స్ట్రాంగ్గా ఆయన డైలాగులు చెప్పడం కానీ, డైలాగులు ఏమి ఇష్టం ఆయనకి?
బాగుంది.
ఆయన డైలాగులు మీకు, ఆయన డైలాగులు ఏమి ఇష్టం మీకు బాగా?
<laughs> మాకు ఆ డైలాగ్ రావు.
మీ ఆ! హ్మ్.
మేము నిదానంగా మర్యాదగా పోయేవాళ్ళం.
ఆ! హ్మ్.
ఆయన డైలాగ్ పెద్దది.
హ్మ్. హ్మ్. బాగా సినిమాలు మీరు ఏ సినిమాలు బాగా ఇష్టపడతారు ఆయన సినిమాలు?
బాగా <laughs> pedarayudu సినిమా మేము బాగా ఇష్టపడేవాళ్ళం.
ఆ! అందరూ pedarayudu చెప్తున్నారు, ఆ సినిమాలో బాగా చెప్తారట డైలాగులని. హ్మ్.
బాగా చెప్పాడు. ఆ సినిమా తీసేటప్పుడు మేము ఉండాము అన్నమాట.
ఆహా! ఎక్కడ? ఇక్కడేనా తీసింది?
తీసాం.
ఆహాహా! సో మీరంతా ఫ్రెండ్స్ కాబట్టి వెళ్ళారన్నమాట చూడటానికి.
అవును, కాబట్టి తీసాం తీసాం బాగుంది.
హ్మ్. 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 ఎప్పుడైనా వచ్చినప్పుడు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటారా?
అవునవును, నన్ను పలకరించిందే ఉండడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ సైడ్ పాత ఇల్లు ఉండింది, అది కొట్టేసి మళ్ళీ వాళ్ళ తమ్ముడు కొత్త ఇల్లు కట్టుకున్నాడు.
ఆ! ఆహాహా! ఇది ఇది
ఆ సైడ్ ఇది ముందు వాళ్ళ నాయన కట్టింది, మోహన్ బాబు వాళ్ళ నాయన.
ఆహా! ఆయన ఉన్నప్పుడు కట్టారా? ఆహాహా! ఆయన ఎప్పుడు చనిపోయారండి?
ఆయన సంవత్సరం గుర్తులేదు,
ఆహా! ఓకే. ఓకే. ఆహా! మామూలుగా ఎప్పుడైనా వస్తుంటారండి ఇక్కడికి వచ్చినప్పుడు?
చాలా రోజులైంది వచ్చి.
హుహుహు. సో ఇప్పుడు ఆయనకంటూ ఇల్లు కాకుండా ఇప్పుడు అది ఉమ్మడి మీద ఉంది ఇది.
లేదు లేదు, అది రెండో తమ్ముడు మూడో తమ్ముడు పోయింది.
ఆ! హుహు. మోహన్ బాబు గారికి ఇల్లు అంటే వాళ్ళ తమ్ముడు ఇల్లే.
ఇక్కడ ఏం లేదు. ఆ తమ్ముడు వాళ్ళు వస్తే ఆడికే వస్తారు.
ఆహా! వచ్చేవారు అంటే వీళ్ళు ఎక్కువ ఉన్నాడు కాబట్టి ఎప్పుడన్నా వచ్చిపోయినారు.
వచ్చిపోయినప్పుడు మా చిన్న పెదనాన్న పిల్లకాయలు ఇల్లు ఇల్లు ఉంది
మీరేమవుతారండి ఆయన? మీరు మీరు వీళ్ళంతా. ఆహాహాహా!
అంతా ఒకటి, ఒకే దయాదే.
హుహుహు. హుహుహు. మీరంతా వచ్చినప్పుడు ఎప్పుడన్నా పలకరించడం అట్లాగా?
అయ్యా వాళ్ళ పాటికి వాళ్ళు, మన పాటికి మనం.
ఆ!
మగవాళ్ళు పోతారు పలకరించేదానికి.
అదే అదే. ఆహాహా! సో నిజంగా ఇది వచ్చేసి చిత్తూరు జిల్లా ఏర్పేడు ఆ మండలం సంబంధించి ఇక్కడ మోదుగులపాలెం అనమాట. ఇది ఓల్డ్ హౌస్ అనమాట. సో అప్పట్లోనే చాలా స్ట్రాంగ్ ఉండేది అనమాట. ఇప్పుడు కూడా ఇప్పుడు చెక్కు చెదరలేదు ఇల్లు. అంటే నాకు తెలిసి ఇది ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అని రాసింది. అంటే ఆయన సినిమాల్లోకి వెళ్ళి మంచి ఫైల్లో ఉన్నప్పుడు ఆయన కట్టించిన ఇల్లు అనమాట ఇది.
ఈ డిస్కౌంట్ ఇక్కడ ఇంటికి సంబంధించి ఎవరు ఉంటారండి వాచ్మెన్ కానీ? ఏంటంటే ఈ తిరుపతిలో ఉంటారు. మాది ఒంగోలమ్మ. సో ఇది వచ్చేసి ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అనమాట. సో మనం ఇందాక చూసింది ఓల్డ్ హౌస్ అయితే ఇది కొంచెం కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఎప్పుడన్నా సరే మోహన్ బాబు గారి ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించి ఎవరైనా సరే మోహన్ బాబు గారి ఎప్పుడన్నా ఈ మోదుగులపాలెం గ్రామం వస్తే మాత్రం ఇది ప్రజెంట్ ఇక్కడ ఇది కొంచెం రెనోవేషన్ చేసి కొత్తగా ఉంది కాబట్టి ఇల్లు కొత్తగా కొత్త ఇల్లు కాబట్టి ఇక్కడే ఉంటారన్నమాట. సో మనం లోపల పోవడం లేదు, బయట లాక్ చేసింది. ఇంకా కొన్ని విషయాలు మనం కొంత గ్రామస్తులను అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇదనమాట ఇది కొత్తగా కట్టిన ఇల్లు. నమస్కారం అండి. మోహన్ బాబు గారి ఇల్లు ఇదేనా?
అదే.
ఇదేనా?
అదే అయితే వాళ్ళు తమ్ముడు తమ్ముడు ఇల్లు అంతా రంగంపేట.
ఆయన రంగంపేటలో ఉంటారా?
రంగంపేటలో ఉంటాడు.
సో ఇక్కడికి ఎప్పుడు రారా?
ఎప్పుడో ఒక సంవత్సరానికి మంచి చెడ్డ మంచి చెడ్డకు వస్తాడు, వచ్చిపోతాడు.
వస్తే ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉంటాడు.
ఆయనకంటూ ఇల్లు లేదు ఇక్కడ.
ఇక్కడ లేదు.
ఆ ఇల్లు ఎవరిది?
అదే వాళ్ళదే.
ఎవరిది? మోహన్ బాబు గారిది.
మోహన్ బాబు వాళ్ళది, వాళ్ళ వాళ్ళది.
ఇప్పుడు ఆ ఇల్లు
అదే వాళ్ళదే.
వస్తే ఆ ఇంట్లో ఉంటారు.
ఆ ఇంట్లో ఉంటాడు అంతే.
ఎప్పుడో ఒకసారి వస్తారు.
ఎప్పుడో వస్తాడు, ఒక గంట మధ్యాహ్నం ఉంటే ఒక రెండు గంటలు మూడు గంటలు ఉంటే వెళ్తాడు అంతే.
ఇక్కడ సంబంధించి ఈ పొలాలు కానీ ఆస్తులు కానీ ఏం లేవా
పొలాలు వాళ్ళ తమ్ముడికి ఇచ్చేసాడు ఇచ్చేసాడు.
వాళ్ళ తమ్ముడికి? వాళ్ళ సొంత తమ్ముడు ఉన్నారు ఇక్కడ.
తమ్ముడు ఎక్కువ ఇప్పుడు లేదు, ఇద్దరు ముగ్గురున్నారు వాళ్ళు, నలుగురు.
ఎక్కడ ఉంటారు ఆయన? వాళ్ళు
ఒక అబ్బాయి ఒక అంత చనిపోయి, రెండు ఆయన చనిపోయాడు. ఇది కరోనా వచ్చి ఇద్దరు తిరుపతిలో ఉంటారు.
సో ఈ ఊర్లో అయితే వాళ్ళ తమ్ముళ్ళు ఎవరు లేరు.
అవి వస్తా వస్తా పోతూ ఉంటారు.
వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ఈ ఊర్లో?
ముందు అంతా వీళ్ళంతా వాళ్ళే, ఈ పక్కంతా ఇల్లు వాళ్ళు అంతా వాళ్ళే.
ఇల్లా వాళ్ళ ఇంటి పేరు గల వాళ్ళు మంచు.
మంచోళ్ళు.
మీరు మీకు ఎంత ఉండదు వయసు?
మాకు డెబ్బై డెబ్బై ఐదు ఉంటుంది.
అట్లయితే మీకు మోహన్ బాబు గారు మీ ఏజ్ వాళ్ళు కదా?
మా ఏజే.
ఇప్పుడు చిన్నతనంలో మీకు తెలుసు కదా మోహన్ బాబు గారు?
మా బావ కొడుకే.
మీ బావ కొడుకేనా?
మా బావ కొడుకే.
ఆహాహా. అప్పుడు మామూలుగా చిన్నతనంలో మీరు చూసుంటారు కదా, ఎలా ఉండేవారు అప్పట్లో?
అప్పుడు బాగానే ఉన్నాడు, మంచిగా చదువుకుంటా వ్యవసాయంగా అంతా చేసుకుంటా బాగున్నాడు.
సినిమాల్లోకి వెళ్ళినాక మీరు ఎప్పుడన్నా వచ్చి మిమ్మల్ని అందరం పలకరించారా?
వస్తే పర్వాలేదు, ఇక్కడ రేపు రాడు, మంచి చేటుకు వస్తాడు, వస్తే అందరూ పోతే రంగంపేట అందరూ బాగా విచారిస్తాడు. అంతా మనం సినిమా యాక్టర్ డబ్బు ఉంది అంతా అనుకోడు. ప్రతి ఒక్కరిని విచారి, మా ఊళ్ళో అందరూ కూడా విచారిస్తారు బాగా.
రంగంపేట అంటే అక్కడ ఏదో మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది కదా, ఆ పక్కన ఇల్లా?
యూనివర్సిటీ అక్కడ లోపలే ఉంది, లోపల అక్కడనే ఉంటాడు,
ఆహాహా. వాళ్ళు అక్కడే సెటిల్ అయ్యారన్నమాట వాళ్ళు. సో హైదరాబాద్ నుంచి రంగంపేట వస్తారు ఎప్పుడన్నా వస్తే.
రంగంపేట ఉంటాడు.
ఆహాహా. సో ఇక్కడికైతే ఎప్పుడో ఒకసారి వస్తారు.
ఎప్పుడు వస్తాడు.
ఎంతమంది వాళ్ళ సంతానం?
ఎవరో మోహన్ బాబుల్లా నలుగురు మగ పిల్లలు ఒక అమ్మాయి.
సో వాళ్ళందరూ అయితే ఎవరు లేరు ఇక్కడ.
ఎవరు లేరు. వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నెలకొకసారి వస్తారు, పోతూ ఉంటారు.
నెలకోసారి వస్తారా?
నెలకొకసారి వస్తారు. వాళ్ళ తమ్ముడు భార్య వాళ్ళ పిల్లకాయలు అంతా ఉదయం వస్తారు.
ఆహాహా.
ఈ క్లీన్ చేసి ఇల్లు క్లీన్ చేసి తెల్లారితో వస్తారు.
ఓకే ఓకే.
సాయంకాలం ఇళ్ళకి వెళ్ళిపోతారు.
సో ఈయన గురించి కూడా మనం తీసే క్రమంలో ఆ ఇంటికి వెళ్ళాము.
ఉన్నారు లేరా మా
చూసారా? ఓహో, మీ పక్కన నుంచి ఉన్నారు మీరే కదా. మీరు లోపల పోతే మళ్ళీ ఏం అడుగుదాం అని చెప్పి అనుకున్నా.
మా ఆయన చెప్తున్నాడు, ఊరు వచ్చినారు.
మీ మీ సొంత చిన్న పెదనాన్న.
చిన్న పెట్టు సొంతం ఒకటే దాయదు అనుకో మంచు
సరే ఒక్క మాట అండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు చిన్నాన్న పెదనాన్న బిడ్డలాగా అట్లాగా తమ్ముడు అవుతారు కదా మీరు ఆయనకి.
తమ్ముడు తమ్ముడు
సో మోహన్ బాబు గారికి తమ్ముడు అవుతారన్నమాట. మీ పేరండి?
దొరసానాయుడు, ఎమ్మ దొరసానాయుడు.
దొరస్వామి దొరస్వామి నాయుడు. సో మీ అన్నగారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏమన్నా బాగా ఉన్నాడు, బాగా పోయినాడు, బాగా సంపాదించుకున్నాడు, బాగా ఉన్నాడు, పర్వాలే. మాకు ఆయన గురించి మా ఆయన అంటే కొంచెం మాకు గౌరవం.
ఎలాగా ఎలా? గౌరవం.
కూర్చోబ్బా పట్టబ్బా, ఇప్పుడు నువ్వు ఎట్టన్నావా ఆ మరి గారికన్నా పోతే దొరసానాయుడు మౌన మా ఆయన అంటే గౌరవం మాకు. కూర్చో.
ఎలా ఉండేది చిన్నప్పుడు?
చిన్నప్పుడు కొంచెం వాటంగా
మీ వయసు ఎంత ఇంచుమించుకి ఇప్పుడు?
నాకు అరవై అరవై ఆయన మా తరంలోకి పెద్ద ఆయన, ఆయన
మీరు చాలా చిన్నోళ్ళు అయితే. ఓకే ఓకే.
మా తరంలోకి ఆయన పెద్ద ఆయన, మా నాయన వాళ్ళ తరంలోకి వాళ్ళ ఆయన పెద్ద ఆయన, అట్ట లెక్కది.
Okay okay. మీ సినిమాల్లో మీకు బాగా ఇష్టం ఏం సినిమాలు?
అది ఆయన మేజర్ చంద్రకాంత్ కానీ, మేజర్ చంద్రకాంత్ కానీ, ఇది pedarayudu కానీ, హైట్లో బాగా డబ్బులు వారటం కానీ, ఇది రౌడీ గారి పిల్లం, assembly rowdy.
ఇవన్నీ చిన్నతనంలో మీరు చూసి ఈ సినిమాలన్నీ మా అన్న అని చెప్పి గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఓకేనండి.
ఇక్కడ చెప్పుకుంటాము. మౌనం అవుతామంటే కొంచెం గౌరవం.
అదే అదే.
మనం కూడా మాహాన్న వస్తా మాహాన్న ఏమైనా మేము ఇక్కడికి వస్తే స్కూల్ కాడికి ఇక్కడ ఉండే వాళ్ళంతా గెస్ట్లు వచ్చున్నారు గెస్ట్లు వచ్చున్నారు అంటారు. మేము చిన్నప్పుడు నీతో కూడా మిగిలి మా ఊళ్ళో నువ్వు ఉండి మా అన్నగా నువ్వు ఉండి గెస్ట్లు వచ్చినారు గెస్ట్లు వచ్చినారు ఉండండి అంటారు అన్నాడు. వాడిని పిలిచినాడు ఇట గుర్రపడి అన్నాడు. మా బంధువులు గుర్రపడి ఏరా ఈడేం చెప్తాడు చూడు అన్నాడు. కొట్టేది ఉండి అన్నాడు. ఊరికే తాగాకండి ఆయన కూడా కొట్టేది వద్దులేనా, మేము నీకోసం వస్తాం చూడాలి మా అన్ననే స్కూల్ కాడికి వస్తాము. గెస్ట్లు వచ్చినారు గెస్ట్లు వచ్చినారంటే అవి మేము గెస్ట్లు కదా అన్న.
అదే అదే.
మొన్న ఇరవై పద్నాలుగో తేదీ సరేలేరా ఎందుకులే నేను వాడిని పిలిచినాడు.
అవునవునులే.
ఏరా ఈ మార్గం అన్నారు అన్నాడు. గన్ను మేళ చుట్టుకున్నారు అన్నాడు. హై మీరు ఎలా ఉంటారు అన్నాడు గన్ను మేళలో.
అదేలే, మీ బంధం అలాంటిది, మీ బంధం అలాంటిది.
సరేలే.
సో ఆయనకి ఎన్నో బిరుదులు ఉన్నాయి. కలెక్షన్ కింగు, డైలాగ్ కింగు, నట ప్రపూర్ణ, విద్యాలయ బ్రహ్మ. అంటే మనకు తెలుసు, ఆ పక్కన రంగంపేట అనే గ్రామంలో మోహన్ బాబు యూనివర్సిటీ అని స్థాపించి ఆ ఎంతోమంది విద్యార్థుల్ని కొంత పర డిస్కౌంట్లో కూడా ఆయన విద్య అందిస్తున్నారన్నమాట.
మనతో పాటు ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఎందుకంటే ఈ వయసు వాళ్ళు అయితేనే కొంచెం మోహన్ బాబు గారి వయసుకు తగ్గట్టుగా వీళ్ళు అప్పటోళ్ళు కాబట్టి కొంత ఇన్ఫర్మేషన్ మనకు చెప్తారు. ఆ, నమస్కారం, మీ పేరండి?
నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య గారు. అంటే మీరు మీ ఊరు ఇదే కదండి మీ ఊరు? సో మీరు చిన్నప్పటి నుంచి చూసుంటారు మోహన్ బాబు గారి గురించి. అంటే ఎలా ఏం చెప్తారు మీ మోహన్ బాబు గారి గురించి, మీ ఊరు గురించి?
ఆయనే చిన్నప్పటి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ వచ్చి చదవాలి. ఆయన పక్కన ఊరు అక్కడక్కడ చదివినాడు.
ఉమ్, ఉమ్,
అదేదో ఇక్కడి నుంచి సినిమా ఫీల్డ్లో పోదా పోవాలని ఎక్కినాడు.
ఉమ్.
పాపం చాలా కష్టపడ్డాడు.
ఆ, కష్టపడ్డారంటే ఏ విధంగా కష్టపడ్డారు?
అదే బా ఫైనాన్స్కే కష్టపడ్డాడు పాపం.
ఉమ్, ఉమ్,
కష్టపడి ఆయనే స్వ స్వయబుద్ధితోనే స్వశక్తితోనే స్వయ స్వయశక్తితోనే పోయి చేసినాడు.
ఉమ్,
చేసి పైకి వచ్చాడు.
ఉమ్. సో ఆ విధంగా ఆ సినిమాల్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోయారు.
వచ్చాడు అంటే దాని పట్టుదలతో చేసినాడు.
ఆ, ఆ.
పట్టుదల మీద పోయి
ఆయన సినిమాల్లోకి వెళ్ళినప్పుడు తొలినాళ్ళలో అడపదడప ఊరికి వస్తుండే వాళ్ళ వచ్చినప్పుడు నువ్వు ఆ సినిమాలో ఉన్నావు కదా, యాక్ట్ చేసేవారా మీరు అంటుంటారు కదా, మీ అంత ఫ్రెండ్స్ కాబట్టి.
వచ్చినాడు వచ్చినాడు వస్తాడు. అడుగుతాము.
నీకన్నా పెద్దోడు ఆయన?
పెద్ద ఆయన పెద్ద ఒక ఆయన ఆయన ఒక నాలుగైదేళ్ళు పెద్ద ఆయన ఉంటాడు మాకన్నా.
ఆహాహా, ఓకే ఓకే. ఆ, ఆ. ఆ.
అంటే అందరికీ తెలుసుకుంటాడు, మా తెలుసుకుంటాడు.
ఆహాహా. తెలుసు. ఆ. ఎప్పుడైనా వచ్చినప్పుడు మాట్లాడుతుంటాడు.
మా తమ్ముడు కూడా పోయినాము, యాభై సంవత్సరాలు చూసినామా, మాట్లాడి అందరినీ పలకరిస్తాడు బాగా.
ఆ. ఆహాహా. ఉమ్. ఉమ్.
వచ్చి సది అదే తృప్తిగా తినేసి బాగా పండి అంటాడు.
ఆయన ఆ!
ఆయనకి అదే ముఖ్యం.
మోహన్ బాబు గారు ఎప్పుడు కూడా ఓపెన్‌గా మాట్లాడతారనమాట. సో, ఆయన చెప్పడం జ- జరిగింది చాలా సందర్భాల్లో. నాది నేను డైరెక్ట్‌గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను. దానివల్ల కొంతమంది బాధపడుతుంటారని.
భయపడే భయపడు కదా ఎవరికి భయపడే భయపడు, ఎవడైనా ఎవరైనా కానీ ఎంత చెప్పినా భయపడడు, భయపడడు.
అంతే కదా! భయపడ్డు భయపడ్డు. ఆ! ఆహా! ఓకే. ఓకే. ఆ! ఆ!
ఆయన సూటి ముక్కు సూటిగా పోవాల్సిన వాడే, ఏమైనా కూడా ఎదిరించి మాట్లాడే మాట్లా మాట్లాడేవాడే, ఎవరినైనా సరే వెనక ముందు అనడు, అంతే అంతే.
ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ! సో, ఆయన అది వ్యక్తి ఆయన వ్యక్తిత్వం అంతే. కావాలని మాట్లాడడు ఎప్పుడు కూడా.
మళ్ళా తర్వాత అప్పుడే కూలైపోతాడు లాస్ట్.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
కోపంగా మాట్లాడినా అప్పటికప్పటికే ఒరే ఒరే సర్దుబాటు చేసి మాట్లాడతాడు,
ఆ! హ్మ్. ఆయన మాటలు ఆయ- ఆయన తత్వం అంతే. వ్యక్తిత్వం అంతే.
సర్దుబాటు చేసి మాట్లాడతాడు ఆయన.
ఆహాహా! హ్మ్.
అదే ఇక్కడి నుంచి ఆయన ఏం పట్టుదలతో మంచి పట్టుదలతో పోయినాడు సినీ ఫీల్డ్ లేక పోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా వాళ్ళ నాయన దీంట్లో వాళ్ళ నాయన టీచర్ కదా, వాళ్ళ నాయన టీచర్ కాబట్టి విద్యాబుద్ధులు విద్యా
హ్మ్. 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 వాళ్ళమ్మ వాళ్ళాయన టీచరు, వాళ్ళ అమ్మగారు ఇంటికాడ హౌస్ వైఫ్ అనమాట.
అయిపోమే ఈ విద్యాబోధ అదే దాన్ని నేర్చుకుని మా నాయన దీంట్లోనే పోవాలా అనేసి, ఆహా వాళ్ళ నాయన టీచర్ కదా అందువల్ల ఆ లైన్లోనే పోవాలని ఆ కాలేజీ కట్టించినాడు
హ్మ్. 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 క్రమశిక్షణ. క్రమశిక్షణ. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఆ!
కాలేజీ కూడా. అందువల్ల కాలేజీలో దాన్ని దాని మీదనే పోతున్నాడు ఇప్పుడు కూడా.
హ్మ్. హుహుహు.
ఎవరా
మీరందరూ అప్పట్లో ఏం చెప్పుకునేవాళ్ళు? ఆహ్, ఆయన పేరు అసలు పేరు ఏం పేరు? భక్తవత్సల నాయుడు కదా!
నాయుడు, భక్తవత్సల నాయుడే
ఆ! మీరు ఏంది ఇది పేరు మారిందని అనుకున్నారా ఎప్పుడన్నా?
అనుకున్నా మార్చినాడు, సినీ ఫీల్డ్లోకి పోయినాకనే మార్చినాడు.
ఆ! ఆ! ఆహా! సో, సినిమాల్లోకి పోయాడు కాబట్టి ఆ!
అంతకుముందు భక్తవత్సల నాయుడే.
ఆ!
ఓకే, ఆయన
సో, ఆయన సినిమాలు మీకు ఏది ఇష్టం? బాగా ఏది ఇష్టం బాగా?
pedarayudu పెదరాయుడులోనే పైకి వచ్చారు ఆయన, బాగుంది.
ఆ! 'pedarayudu'లో మీకు బాగా ఇష్టం అన్నమాట సినిమా. ఆ! ఓకేనండి. ఇంకా ఇంకా ఏం చెప్తారు ఇంకా ఆయన గురించి చెప్పాలంటే?
pedarayudu బాగుంది. ఏముంది పాప ఫీల్డ్లో బాగానే పైకి వచ్చాడు.
హ్మ్.
ఈ స్కూల్లో క్రమశిక్షణ బాగుంది.
ఆ! నిజంగా ఆ స్కూల్ ఒకటి పెట్టారు రంగంపేటలో.
అవును, దాంట్లో మంచి
అసలా మేము ఇందాక వస్తా కూడా చూసాము. చాలా పెద్ద స్కూలు.
పెద్ద స్కూలే, క్రమశిక్షణ బాగుంటుంది.
ఆ! ఆ!
ఎవరు పోయినా ముందు అదే భోజనం చేసినారా లేదా ముందు అది అదే ఫస్టే, వేరే పని మళ్ళా అని చేస్తాడు బాబు.
హ్మ్. ఆ! మోహన్ బాబు యూనివర్సిటీ అని చెప్పేసి అన్నీ మొత్తం కేజీ నుండి పీజీ దాకా మొత్తం పెట్టినట్టున్నారు.
అవును అవును, అన్నీ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఇప్పుడే యూనివర్సిటీ కదా, అది యూనివర్సిటీ యూనివర్సిటీ చేసినారు, ఇప్పుడే చేసినారు,
ఆ! చాలా పెద్దదిలాగా ఉంది కదా! ఆ! సో, మన ఊరోళ్ళ పిల్లగాళ్ళు కూడా అక్కడ చదువుకుంటున్నారన్నమాట.
చదువుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఐదారు మందిని ఫ్రీ స్కూల్ చదివిస్తున్నారు చదివిస్తున్నారు.
ఆ! ఫ్రీగా కూడా చదివిస్తున్నారన్నమాట. హ్మ్.
అయినా మాకేం చదువు చేయలే, ఇవన్నీ కూడా చేసినాడు.
ఆ! ఆ! ఊరికి ఏమన్నా చేశారండి?
స్కూల్స్ కానీ చేసినాడు.
ఆ!
స్కూల్లో ఈ అప్పట్లో మా ఊరు తలుచుకునే రాజుడే లేడు.
ఆ!
ఆయన వచ్చిన తర్వాత ఈ ఈ సిమెంట్ రోడ్లు అవి ఇవి తయారు చేసి చేసినారు. అంతకుముందు చేసినారు.
సిమెంట్ రోడ్లు అన్నీ వేసారన్నమాట.
వేరే రాజకీయ నాయకులు ఉండే వాళ్ళ ఊర్లలో చేసుకున్నారు. ఇక్కడ ఎవరు లేరు అంత పట్టుదలతో చేసేవాళ్ళు. కానీ ఆయన ఆయన ఉండి పట్టుదలతో చేసి చేపించినాడు ఇదంతా. అందువల్ల మాకు డెవలప్మెంట్.
అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడికి.
వస్తారు వస్తారు. ఇప్పుడు వచ్చేదిలే, అప్పుడు వస్తూ ఉన్నాడు ఒకరోజు ఇదే విధంగా ఇక్కడే
అంటే కూర్చుంటాడు వస్తే చూడటానికి కూడా ఇది pedarayudu అట్లాగే ఉంది స్టేజ్.
ఇది కూడా భలే భక్తి ఆయనకి. ఇది దేవుడి మీద కూడా భక్తి చేసుకొని పోతా ఉన్నాడు.
సో ఇది ఏంటిది దేవుడు నాగూరు మేరస్వామి ఇక్కడ కూర్చుంటాడు అప్పుడప్పుడు.
నాగూరు మీరా స్వామి వస్తాడు వస్తాడు కొంచెం ఎక్కువ కొని ఈ పూజ చేస్తాడు, చేసుకొని కూడా పోయినాడే.
సో ఫ్రెండ్స్, మరొక అంశం ఏంటంటే కొంతమంది గ్రామస్తులు చెప్పారు. సో ఎప్పుడైనా సరే మోహన్ బాబు గారు మంత్లీ ఒకసారి ఇక్కడికి వస్తుంటారంట. సో ఎప్పుడైనా వస్తే అంతా కూడా వీళ్ళు బంధువులు, ఈ ఊర్లో దాదాపుగా ఇదంతా కూడా వీళ్ళంతా అంతా బంధువులే అనమాట. మనం వచ్చే దారిలో కూడా చూసాము ఎన్నో బ్యానర్స్, ఫ్లెక్సీలు అనేవి మనం ఆ మోహన్ బాబు గారికి చూసాం అనమాట. అంటే వీళ్ళ బంధుత్వం ఎక్కువ ఉండేది. సో వస్తే ఎప్పుడన్నా ఆయన వస్తే అందరితో కల కలగలిసి సాయంత్రం దాకా కాలక్షేపం చేసేసి ఆయన వెళ్ళిపోతుంటారు అనమాట. సో అనేది ఊరితో ఉన్న అనుబంధాన్ని ఒకసారి ఆయన గుర్తించుకుంటూ సరదాగా గడిపేసి ఆయన రంగంపేటలో ఆయన ఇల్లు అనేది అక్కడ ఉందన్నమాట. సో ఇది ఆయన పుట్టిన ఊరు కాబట్టి అప్పుడప్పుడు వస్తూ కలిసిపోతుంటారు అనమాట. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇల్లు. ఇది మోహన్ బాబు గారు మొత్తం ఆయన చిన్నతనంలో పుట్టి పెరిగిందన్నమాట ఇక్కడ అన్నమాట. అంటే వాళ్ళ అన్నదమ్ములు మొత్తం కూడా ఇక్కడే పుట్టారు. అంటే ఆ గతంలో ఇది ఓల్డ్ హౌస్ అనమాట, ఒక పాత హౌస్ ఉండింది. సో తర్వాత ఇప్పుడు వాళ్ళ తమ్ముడు దీన్ని వచ్చేసి ఇంకొక అది తీసి అది కూల్చేసి మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టడం జరిగిందనమాట. ఆ తర్వాత ఇందాక చూపించిన ఇల్లు వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉంది కదా, అది వచ్చేసి ఇంకో తమ్ముడు, అంటే వాళ్ళ నాన్నగారు అక్కడ కట్టడం జరిగిందన్నమాట, అది ఓల్డ్ హౌస్. సో ఇది వచ్చేసి వాళ్ళ తమ్ముడు దీన్ని ఇప్పుడు కొత్తగా కట్టడం జరిగింది. ప్లేస్ అయితే ఇది మోహన్ బాబు గారు వాళ్ళ తమ్ముళ్ళు కానీ వీళ్ళంతా కూడా వాళ్ళ ఆ సిస్టర్ కూడా ఇక్కడ అంతా కూడా పుట్టింది మాత్రం ఇదనమాట. So old house. So నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మన యూట్యూబ్ ఛానల్లో గతంలో ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి యాక్టర్స్, ప్రజెంట్ ఉన్నటువంటి ఒక ప్రముఖమైన యాక్టర్స్, సినీ సెలబ్రిటీస్ గురించి మనం చూపిస్తున్న తరుణంలో ఒక మంచి మంచి సినిమా ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ పేరు ఉన్నటువంటి మోహన్ బాబు గారి గురించి ఈరోజు వీడియో చేయాలనుకున్నప్పుడు ఎలాగైతే వాళ్ళ ఊరు వెళ్ళాలి, ఆయన పుట్టిన ప్లేస్ వెళ్ళాలి, ఆయన పుట్టిన ప్లేస్ చూపించాలి, పుట్టిన ఊరు చూపించాలి అనే దృక్పథంతో మనం ఈరోజు ఈ ఏర్పేడు మండలం ఈ మోదుగులపాలెం రావడం జరిగింది. సో ఇదనమాట ఇల్లు. అంటే ఇది లాక్ చేసింది కాబట్టి మనం లోపలికి పోలేము. సో బయట నుంచి మాత్రం నేను చూపిస్తున్నాను. సో చాలా సంతోషంగా ఉంది. ఒక విభిన్నటువంటి ఒక విభిన్నమైనటువంటి నటుడు అనమాట మోహన్ బాబు గారి గురించి ప్రత్యేకించి చెప్పవసరం లేదు. సో ఆయన ఆయన నిర్మాతగా కూడా కొన్ని సినిమాలకి వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అని పెట్టేసి దాదాపు యాభై పైన చిత్రాలని నిర్మించడం జరిగింది. వాటిలో కూడా కొన్ని చిత్రాలు అద్భుతమైన విజయాన్ని అందుకున్నాయి.
సో అలాంటి నటుడి గురించి ఈరోజు చూపించడం చాలా సంతోషం ఉంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మరొక వీడియోలో కలుద్దాం. వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.